telangana ప్రజల సంక్షేమానికి కేంద్రం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్లు లేవంటూ మండిపడ్డారు. గత ప్రభుత్వం పరీక్షలు నిర్వహించిన వాటికి రేవంత్ సర్కార్ భర్తీ చేసిందని విమర్శించారు. అరకొర రుణమాఫీని చేసి మొత్తం పూర్తి చేశామని చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. telangana లో బీజేపీకి మంచి అవకాశం ఉందని ప్రధాని మోదీ అన్నారని చెప్పారు.
నిరుద్యోగ యువత ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆ రోజు ఏ రకంగా రాహుల్ గాంధీ ఈ యొక్క రాష్ట్ర రాజధానికి telangana రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో పర్యటిస్తూ అనేక రకాల హామీలు ఇచ్చారు. ఈరోజు అడుగుతా ఉన్నాం, ఏ ఒక్క ఉద్యోగ నియామకము కొత్తగా నోటిఫికేషన్స్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు telangana లో లేదు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కొన్ని నోటిఫికేషన్స్ ఇస్తే వాటి ప్రాసెస్ పూర్తి చేసి నేను ఉద్యోగాలు ఇచ్చానని అబద్ధాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కనిపిస్తాం. రైతులకు చెప్పాడు ఆయన, నేను ఏడవ తేదీ నాడు వస్తున్నాను, తొమ్మిదవ తేదీ నాడు సోనియా గాంధీ జన్మదినము, ఆ రోజు రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా సంవత్సరం పూర్తవుతున్నా అరకొర రుణమాఫీ చేయడం జరిగింది. నేను ఏడవ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తున్నా, వచ్చిన తర్వాత మీ పెన్షన్లన్నీ కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచబోతానన్నాడు. నాలుగు వేల సంగతి దేవుడెరుగు, ఉన్న రెండు వేల పెన్షన్ కూడా సకాలంలో ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి అన్ని అంశాల మీద రేపు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున మనము ఛార్జ్షీట్ telangana ప్రజల ముందు పెట్టబోతా ఉన్నాం.